నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిన్నపిల్లల కథ, చిన్న పిల్లల ప్రేమ కథ. విజయవాడలో ఒక చక్కని ప్రేమ జంట కథ. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ప్రేమలో పడ్డారు. ఇద్దరు ఒకటే స్కూలు. అబ్బాయికి పదమూడు సంవత్సరాలు, ఎనిమిదవ తరగతి. అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు, తొమ్మిదవ తరగతి చదువుతున్నారు ఇద్దరు. ఇద్దరు ఒకటే స్కూల్ కాబట్టి ఆ వయసులో వాళ్ళకు ప్రేమ పుట్టింది. ఇద్దరు మాట్లాడుకోవడము, స్కూలు వదలంగానే అలా ఇలా తిరగడము ఇవి జ జరుపుతున్నారు. అయితే ఒకరోజు ఇద్దరు కలిసి జీవించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయి చక్కగా ఉండాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే ఇద్దరు ఏం చేశారు, యూనిఫామ్లోనే ఉన్నారు. తల్లిదండ్రి తల్లిదండ్రి ఆఫీసులకు వెళ్ళిపోయి జాబ్లకు వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూలుకు వెళ్ళి ఈ అబ్బాయి ఆ అమ్మాయి ముందు ఇంటికి వచ్చింది, అబ్బాయి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లో ఎవరు లేరు కదా, ఇంటికి తీసుకొచ్చి అమ్మాయిని ఇంట్లో ఉంచి స్కూల్కు వెళ్ళి ఆ పిల్లోడు స్కూల్లో చాక్లెట్లు బిస్కెట్లు పిల్లలకు పంచి బాయ్ అని చెప్పేసి వచ్చాడు. ఆ పిల్లలు ఏమనుకున్నారు, ఎక్కడికైనా టూర్కి వెళ్తున్నారేమో, ఊరికి వెళ్తున్నారేమో అని చెప్పి పిల్లలు బాయ్ చెప్పి పంపి పంపించేశారు. ఇంటికి వచ్చి ఆ పిల్లోడు ఏం చేశాడు తెలుసా, ఇంట్లో అమ్మాయి ఉంది కదా, అంటే పిల్లవాడి ఇంట్లో అమ్మాయి ఉంది, కేక్ తీసుకొచ్చుకున్నాడు. అబ్బాయి బర్త్డే కదా, కేక్ తీసుకొచ్చుకొని అబ్బాయి అమ్మాయి ఇద్దరు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. ఇంకా వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. బా అంట్లో ఇంట్లో చెప్పకుండా, తల్లిదండ్రులకు ఎవరికి చెప్పలేదు. ఇద్దరు కలిసి బ్యాగులు వేసుకొని యూనిఫామ్లో ఉన్నారు. ఇంట్లో అంతా అటు ఇటు చూస్తే వాళ్ళ నాన్నది ఒక ఫోన్ దొరికింది. ఒక పదివేలు తీసుకున్నారు ఇంట్లో ఉంటే. అవి తీసుకొని చక్కగా బస్ స్టాండ్కి వచ్చారు, విజయవాడ బస్ స్టాండ్కు. బస్ స్టాండ్లో హైదరాబాద్ బస్ ఎక్కారు. ఎక్కితే ఎక్కి ఎక్కి హైదరాబాద్లో దిగారు. హైదరాబాద్లో దిగి ఒక కాలనీలో వెతుకుతున్నారనమాట. దేనికోసం అంటే ఇంటి అద్దె కోసం, ఇల్లు కిరాయి కిరాయి ఇంటి కోసము వెతుకుతున్నారు. ఇద్దరు ఆటో తీసుకున్నారు, ఆటోలో కూర్చున్నారు, అంతా వెతుకుతున్నారు. డ్రైవర్ ఏం చేశారు, ఇద్దరు యూనిఫామ్లో ఉన్నారు, బ్యాగులు వేసుకున్నారు, మరేంటి అని మెల్లగా వాళ్ళ దగ్గర నుంచి ఆరాధిస్తున్నాడు. ఏం తెలియనట్టుగానే అడుగుతున్నాడు అన్నీ అడిగాడు. వాళ్ళు ఏం చేశారు, మేమిద్దరం ప్రేమించుకున్నాము, ఇద్దరం కలిసి జీవించాలనుకుంటున్నాము, ఇంటి ఇంటి అద్దె కోసం వెతుకుతున్నాము అని అన్నీ చెప్తున్నారు. ఆటో అయినా ఏదో చిన్న చిన్నగా అంత పాయింట్లన్నీ లాగుస్తున్నాడు అనమాట. చిన్నపిల్లలు, ఏమి తెలియని పిల్లలు, ఏమన్నా ఆగమవుతారేమో, ఎవరన్నా ఏమన్నా చేస్తారేమో అని ఆటో అతను మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు అనమాట. తీసుకొని ఆ పిల్లలు చెప్పే మా మా మాటలన్నీ తీసుకున్నాడు. అక్కడ విజయవాడలో చూస్తే తల్లిదండ్రులు పిల్లలు కనపడలేదని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు పిల్లలు ఎటు పోయారని చెప్పి సీసీ కెమెరాలను అబ్జర్వ్ చేస్తే విజయవాడ బస్ స్టాండ్కి వచ్చి ఇద్దరు యూనిఫామ్ వేసుకున్న పిల్లలు హైదరాబాద్ బస్ ఎక్కారని సీసీ కెమెరాల్లో చూసి ఆ తల్లిదండ్రులు ఇంకా హైదరాబాద్కు వస్తున్నారు. హైదరాబాద్కు వస్తే ఆ పిల్లోడి లొకేషన్ తెలుసుకోవడానికి ఫోన్ తీసుకొచ్చుకు ఆ పిల్లోడు వాళ్ళ నాన్న ఫోన్ తీసుకొచ్చుకున్నాడు కాబట్టి సరిపోయింది. ఆ ఫోన్ ఆన్లో ఉంది, లొకేషన్ పట్టుకున్నారు. ఆ పిల్లోడు ఏ ప్రాంతంలో, హైదరాబాద్లో ఏ ప్రాంతంలో ఉన్నారని చెప్పి లొకేషన్ పట్టుకున్నారు. ఇంకా అప్పుడు హైదరాబాద్ విజయవాడ నుంచి వాళ్ళు హైదరాబాదుకు పిల్లల కోసం వస్తున్నారు. ఇక్కడ ఈ ఆటో అతను ఈ వీళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా పోలీసులకు చెప్పాడు. ఇలా పిల్లలు అనేది సొంతంగా అంటే ఒక చదువులు లేకుండా ఏం లేకుండా చదువులు మానేసి ఇలా తిరిగే పరిస్థితి పిల్ తల్లిదండ్రులు గమనించకపోవడం. తల్లిదండ్రులు గమనించడం అంటే వాళ్ళ జాగ్రత్త వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు మా పిల్లలు బాగానే చదువుతున్నారు, బాగానే అభివృద్ధిలో ఉన్నారు, మేము చెప్పినట్టు వింటున్నారు, వాళ్ళకి కావాల్సినవి మేము సంపాదించి పెడుతున్నాము, మాకు మా పిల్లలకి ఏది లోటు లేదు అనుకుంటారు. కానీ అక్కడ జరిగే అంటే అందరూ అట్లా ఉండరు పిల్లలు, అక్కడ జరిగే పరిమాణాలు వేరే ఉంటాయి. అవి మనము పిల్లలకు ఎప్పుడైనా సరే ఒకటి చెప్పాలంటే ఆటో అతను కూడా హెల్ప్ చేసినట్టే తల్లిదండ్రులు విజయవాడ నుంచి వచ్చి పిల్లల్ని కలిసి పిల్లల్ని తీసుకుపోవడానికి ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చారు. ఇట్లా జరుగుతున్నాయి అన్నమాట. పిల్లలు అభం శుభం తెలియని పిల్లలు ఈ రకంగా ప్రేమ పెళ్ళిళ్ళు అనుకుంటా ఆగమైతున్న జీవితాలు. అట్లాంటివి వాళ్ళ మనసుల్లో ఏమున్నది అనే సంగతి తల్లిదండ్రులు డైరెక్ట్ అడిగి తెలుసుకుండా వాళ్ళు ఏ మార్గంలో నడుస్తున్నారు, ఏ అలవాట్లు నేర్చుకుంటున్నారు అనే ఒక తెలిసి మనం వాళ్ళకు తెలియకుండానే మనం ఒకటి వాళ్ళను కనిపెడుతూ ఉండాలన్నమాట. ఇట్లా పిల్లలు చూడండి, చిన్న పిల్లలు హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి వచ్చి హైదరాబాద్లో కాపురం పెట్టాలని చదువులు లేకుండా సంధ్యలు లేకుండా వాళ్ళ వయసు ఎంత వాళ్ళెంత, ఒక్క పదివేలు ఎన్ని రోజులు పనిచేస్తాయి అవి. కొద్దిగా తల్లిదండ్రులు కూడా కొంచెం కొంచెం ఏంటి చాలా నిఘా పెట్టి ఉండాలి పిల్లలపైన. ఎందుకంటే పిల్లలు దారి తప్పిందంటే దారి మార్గానికి రావడానికి చాలా కష్టం.
ఈ విషయంపై ఇది పెద్ద విషయమే చెప్పాలంటే. అక్కడ పిల్ల తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవించింటారో, ఇది ఇంకా ఎవరి దృష్టిలోకి రాకుండా వాళ్ళు జాగ్రత్తగా ఎవ్వరికి తెలియకుండా ఆ పిల్లల్ని, ఎవరి పిల్లల్ని వాళ్ళని తీసుకెళ్ళి భద్రపరచుకోవడమే. ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. పిల్లల్ని ఇంట్లో నుంచి చెప్పకుండా పారిపోవడం, చెప్ అడ్రస్సులు లేక అగచాట్లు పడడము, ఇంకా ఏదో ప్రమాదాలకు గురి కావడము, ఇట్లాంటివన్నీ చాలా జరుగుతుంటాయి. పిల్లల జాగ్రత్త తల్లిదండ్రులదే.